శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. SatyaJyotishWastu YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని కొత్త విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం సహజంగా ప్రతిరోజు ఇంట్లోంచి బయటికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు దూర ప్రయాణాలకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అలా వెళ్ళిన సమయంలో ప్రమాదాలకు గురవటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని రకాలైన పనులు మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా జరగకపోవటం అనేది కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ పరిష్కారంగా ఒక అద్భుతమైన శ్లోకం ఇది. పంచాయత స్తోత్రంలో చిట్ట చివరి శ్లోకం. ఈ పంచాయత స్తోత్రం ఎవరైనా విని ఉన్నట్లయితే వారికి ఈ శ్లోకం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏమిటి అంటే చాలా జాగ్రత్తగా వినండి. లైన్ వారీగా నేను మళ్ళీ అర్థాన్ని మీకు వివరిస్తాను. జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నరసింహస్య సర్వతః పాతు కేశవః. మరొకసారి, జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహస్య సర్వతః పాతు కేశవః. చాలా మందికి ఇది అర్థమైపోయి ఉంటుంది దీని యొక్క అర్థం. అయినా నేను వివరంగా చెప్తాను. మొదటి వాక్యాన్ని తీసుకున్నట్లయితే జలే రక్షతు వారాహ, ఎవరైనా జలము వలన ఇబ్బందులు పాలైతే, అంటే చెరువులో పడిపోవటం, నదిలో పడిపోవటం, సముద్రంలో పడిపోవటం అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. అటువంటి సమయములలో గట్టును ఉన్నవారు వారి బంధుమిత్రులు ఈ వారాహ స్వామిని ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా ఆ నీటిలో పడిన వ్యక్తి సజీవముగా బయటపడగలడు. జలే రక్షతు వారాహ, జలము పడ్డ ఇబ్బందులు, జలము వలన మనం ఇబ్బందులు పాలైతే ఆ జలములో పడి అనుకోని ప్రాణాపాయ స్థితికి వెళ్ళినట్లయితే బయట ఉన్న వ్యక్తులందరూ వరాహస్వామిని ప్రార్థించడం వలన ఖచ్చితంగా ఆ జీవి సజీవముగా మనకి దక్కుతాడు. రెండో వాక్యం స్థలే రక్షతు వామనః, స్థలముల యొక్క ఇబ్బందులు, స్థలములకు సంబంధించిన సమస్యలు, మన స్థలాల్ని అన్యులు ఆక్రమించడం అంటే అన్యాక్రాంతం అవటం లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు వామనమూర్తిని ప్రార్థించినట్లయితే, వామనమూర్తి పూజ చేసినట్లయితే ఖచ్చితంగా స్థలముల యొక్క సంబంధించిన సమస్యల నుంచి మనం చాలా తేలికగా గట్టెక్కుతాం, మనం మంచిని పొందుతాం, మన స్థలములు మనకి వచ్చి తీరుతాయి. ఇక మూడో వాక్యం అటవ్యాం నరసింహస్య. అడవులు, ఘాట్ రోడ్లు ప్రయాణాలు చేసేటప్పుడు నరసింహుని తలుచుకున్నట్లయితే మనకు ఎటువంటి ప్రమాదములు జరగకుండా, అంటే ఏ ప్రమాదాలు అంటే ఘాట్ రోడ్లో ప్రమాదాలు లేదా జంతువుల వలన ప్రమాదాలు, అడవులు అంటే సింహాలు, పులులు లాంటి క్రూర మృగాల వలన మనకి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నరసింహస్వామి కాపాడి తీరుతాడు. అయితే ఇక్కడ మనం ప్రయాణం మొదలుకొని ఘాట్ రోడ్లో కానీ అడవుల్లో కానీ ప్రయాణించవలసిన సమయాల్లో, తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు కానీ లేకపోతే అహోబిలం లాంటి క్షేత్ర దర్శనాల్లో మనం నడిచి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సమయంలో కానీ నరసింహుని తలుచుకుంటూ ఓం నమో నరసింహాయ లేదా క్షిరౌం ఓం క్షిరౌ ఓం క్షిరౌం అనుకున్నా సరిపోతుంది. క్షిరౌం అనేది నారసింహుని యొక్క బీజాక్షరంగా చెప్పబడింది. లేదా ఓపిక ఉన్నట్లయితే ఓం క్షిరౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అనే ఈ శ్లోకాన్ని నిరంతరం జపిస్తున్నట్లయితే మనకి అడవుల ప్రమాదాలు కానీ ఘాట్ రోడ్లో ప్రమాదాలు కానీ జరగకుండా మనం చక్కగా మన ప్రయాణాన్ని సుఖంగా ముగించుకొని ఇంటికి క్షేమంగా చేరగలం. నాలుగో వాక్యం సర్వత పాతు కేశవ. ఏమండి, ఇవన్నీ చేయడం కష్టము అనుకున్నవాడు కేశవ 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 ఓం కేశవాయ నమః ఓం కేశవాయ నమః. ఇది కూడా ఇబ్బందిగా ఉన్నవారు కేశవ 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 నిరంతరం కేశవనామాన్ని స్మరించున్నట్లయితే ఈ పై ఆపదలన్నింటి నుంచి కూడా మనల్ని కేశవుడు రక్షించి తీరుతాడు. చాలా అద్భుతమైన మంత్ర శ్లోకం ఇది. ఏ అవకాశాన్ని ఏ సమస్య వచ్చినా ఈ శ్లోకం మొత్తాన్ని పఠించడం వల్ల మనం ఖచ్చితంగా లాభాన్ని పొంది తీరుతాం. చాలా గొప్ప శ్లోకం ఇది. స్క్రీన్ మీద కూడా శ్లోకం వస్తున్నది. అయితే దానిని మీరు చక్కగా సేవ్ చేసుకుని దీన్ని మీ అవకాశం కోసం చక్కగా జపించడం మొదలు పెట్టండి. ఈ శ్లోకం యొక్క శక్తి స్వయంగా మీరు అనుభవించి మీ కామెంట్ల రూపంలో తెలియజేసినట్లయితే మరిన్ని ఇటువంటి విషయాలు మీకు నేను తెలియజేయడానికి నా ప్రయత్నం నేను కొనసాగిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం కూడా మనం చెప్పాలి. ఏమండి, స్నానం చేయలేదు, మాకు జ్వరం వచ్చింది, ఈ శ్లోక పఠనానికి నిష్ట నియమ నిబంధనలు ఏమీ లేవు. సంకల్ప బలం గొప్పదై ఉండాలి. గురువు గారు చెప్పారు, మనం చేస్తున్నాం, మనకి ఈ ఫలితం వచ్చి తీరుతుంది, అనుకూలమైన ఫలితాన్ని మనం పొంది తీరుతాము అనే సంకల్ప బలంతో చేయండి. దీనికి నిష్ట నియమాలతో సంబంధము లేదు. స్వస్తి. జై శ్రీకృష్ణ.